Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నానండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో tirunala అయితే జరుగుతుంది. tirunalaకైతే వెళ్ళడానికి మా అమ్మ వాళ్ళైతే ఇన్వైట్ చేశారు. మేమైతే వెళ్తున్నాము. tirunala ఎలా ఉంటుందో అయితే వీడియో అయితే పెడతాను, చూడండి. బాబా సార్ చూడు, మా బావ కూడా రెడీ అయ్యాడండి. ఇక్కడ నుంచి నేను, మా అత్తయ్య, బావ, నేను, పిల్లలు అయితే వెళ్తున్నాము. ఓకేనండి, అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. ఇప్పుడైతే అమ్మ కూడా బయలుదేరిపోయింది, tirunalaకైతే వెళ్తున్నాము.
ఓకేనండి, tirunala దగ్గరికి అయితే వచ్చేసాము. మెయిన్ ఎంట్రింగ్లో అయితే కొబ్బరికాయలు అయితే అమ్ముతూ ఉంటారు. అక్కడ సెలవుగిరి గట్టు అక్కడ ఉంది కదండి సెలవ, అక్కడికి వెళ్ళి అయితే కొంతమంది కొబ్బరికాయలు కొడతా ఉంటారు, వాళ్ళు మొక్కులు తీర్చుకుంటా ఉంటారండి. మా మ్యారేజ్ అయ్యి అయితే 3 ఇయర్స్ అవుతుందండి. ఫస్ట్ అయితే నేను మా వారు అయితే వెళ్ళామండి ఫస్ట్ ఇయర్ అప్పుడు. సెకండ్ ఇయర్ అప్పుడైతే మా పెద్ద పాపతో అయితే వెళ్ళాము. ఇప్పుడైతే మా చిన్న పాపతోనండి. మా పెద్ద పాపతో వెళ్ళినప్పుడైతే గట్టు పైకి అయితే ఎక్కామండి, వీడియోస్ అయితే లేవు. పైకి ఎక్కాము. ఇప్పుడైతే పిల్లలు అయితే విసిగిస్తున్నారండి, అందుకనే పైకి అయితే ఎక్కలేదు. ఇద్దరు పిల్లలు కదండి, చూసుకోవాలి కదా. ఇక్కడైతే అమ్మ వాళ్ళు, మేము, అలాగే అత్తయ్య అందరం వచ్చాము. ప్రేయర్ అయితే జరుగుతుందండి. అందరూ ఇక్కడ ప్రేయర్లు అయితే కూర్చోనండి. వాళ్ళకి వాళ్ళకి ఏవైతే బాధలు ఉన్నాయో అవి చెప్పుకుంటూ దేవునికి అయితే ప్రార్థించుకుంటున్నారు. ఇక్కడ అమ్మ అయితే పెద్ద పాపను ఎత్తుకుంది, అత్తయ్య అయితే చిన్న పాపను అయితే ఎత్తుకుందండి. ప్రేయర్ కూడా బాగా జరుగుతుంది. దీని తర్వాత అయితే డ్రామా అయితే వేస్తారండి. కానీ మేమైతే అప్పటి వరకు అయితే ఉండలేదు, పిల్లలైతే విసిగిస్తారు కదండి, అందుకనే ఉండలేదండి. ఇదైతే 4 వరకు అయితే ఉంటుందండి, 4 వరకు అయితే జరుగుతూనే ఉంటుంది ప్రార్థన. అలానే ఇక్కడైతే మాకు చుట్టాలైతే కలిసారండి, అన్నయ్య అలానే వదిన వాళ్ళ పాపతో మా పాప ఇద్దరు ఆడుకుంటున్నారండి. అత్తయ్య వాళ్ళ సొంత చిన్నమ్మ వాళ్ళ కొడుకు అండి ఈయన. ఎందుకో దేవుడి దయ వల్ల అయితే పిల్లలు అస్సలు విసిగించలేదండి, చాలా మంచిగా ఆడుకున్నారు. ఆ లైటింగ్ వెలుతురికి అలా పిల్లలకి చాలా జనం ఉన్నారు కదండి, వాళ్ళ పచ్చనంగా ఏదో జరుగుతుంది అన్నట్టుగా పిల్లలు అయితే బాగా ఆడుకున్నారు, మంచిగా ఉన్నారండి. అసలు విసిగిస్తారనుకున్నాను కానీ చాలా మంచిగా ఉన్నారు.
మేము సెకండ్ టైం వచ్చినప్పుడు అయితే చాలా ఆడుకునే అయితే ఉన్నాయండి. జైంట్ వీల్ అంటారు కదండి, ట్రైన్ అలాంటివి పెట్టారు. ఈ సంవత్సరం అయితే లేవండి. పిల్లలు ఆడుకోవటానికి జంపింగ్ చేసేది, అలానే ఇటువైపు కొంచెం జంపింగ్ చేసేది, ఆ జారుడు బల్ల అలాంటివి పెట్టేశారు. ఇంకా తక్కువ అండి, పిల్లలు ఆడుకునేవి కూడా తక్కువగా ఉన్నాయి. పోయిన సంవత్సరం పిల్లలని కూర్చోబెట్టి గుండ్రంగా తిరిగేది, గుర్రం లాంటివి, గుర్రం మీద కూర్చోబెట్టి గుండ్రంగా తిరుగుతుంది కదండి, అలాంటివి కూడా పెట్టారు. ఈ సంవత్సరం అయితే అవి ఏమీ లేవు. పిల్లల్ని ఎక్కిద్దాం అనుకున్నాం కానీ అలాంటివి ఏమీ లేవు. ఇక్కడైతే మా పెద్ద పాపకి, చిన్న పాప, ఇక్కడైతే చిన్న పాపకి అయితే కళ్ళజోడు అయితే పెట్టామండి. పాప అయితే బాగా ఉంచుకుంది, మంచిగా ఉంచుకుంది. చూడండి ఎలా చెప్తుందో, హాయ్ హాయ్ అని చెప్తుంది. తను తీస్తున్నా కానీ వద్దన్నట్టుగా ఉంది. మంచిగా ఉంచుకుందండి మా పెద్ద పాప. మా పెద్ద పాప కూడా కళ్ళజోడు అయితే మంచిగా ఉంచుకుందండి. కళ్ళజోడు అయితే బాగా నచ్చింది. కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెబుతున్నారండి. రెండో రోజైనా కానీ బాగా ఎక్కువ చెప్తున్నారు. రేపు అయితే ఇంకా రేట్లు ఎక్కువగా చెబుతారండి. ఎందుకంటే లాస్ట్ రోజు కదా, తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదన్నట్టుగా వాళ్ళైతే ఎక్కువైనా చెప్తారు. మనం తగ్గించమన్నా కానీ అసలు తగ్గించరు. ఒక్కొక్క స్పెట్స్ వచ్చేసి 50 రూపీస్ అయితే పడిందండి. రెండు స్పెట్స్ తీసుకున్నాము, 100 రూపాయలు అయితే. తగ్గించమన్నా కానీ తగ్గించనని అయితే. చూడండి, మా పెద్ద పాప అయితే హాయ్ చెప్తుంది, మా అత్తయ్య కూడా చెప్తుంది వెనక. తర్వాత వచ్చేసి కిందకు వచ్చామండి పిల్లల కోసం బొమ్మలు కొందామని. మొదటిగా అయితే కళ్ళజోడు అయితే తీసుకున్నారు ఇద్దరికి పిల్లలకి బావ. అలానే బొమ్మలు ఏదన్నా కొందామన్నా కానీ ఏం ఆడుకుంటారండి చిన్నపిల్లలు కదా, అందుకనే ఫోన్ ఒకటి కూరలు అయితే తీసుకున్నామండి. మా పెద్ద పాప అయితే మంచిగానే ఉంచుకుంది కానీ మా చిన్న పాప పగలగొట్టిందండి, మళ్ళీ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, కళ్ళజోడులు తీసుకున్నాక ఇద్దరికి పెట్టి వాళ్ళ డాడీ అయితే ఎత్తుకున్నాడండి. ఇంకా ఈ tirunala అయితే మా ఫ్రెండ్స్ కూడా కలిసారండి. వాళ్ళతో కూడా సరదాగా మాట్లాడాను. చాలా చాలా రోజులు అవుతుంది కదా, వాళ్ళతో కూడా కలిసి హ్యాపీగా మాట్లాడుకున్నాము కొంచెం సేపు. అలానే ఇంటికి వచ్చేటప్పుడు కూడా మిఠాయి తీసుకున్నాం. మిఠాయి అలానే బిస్కెట్స్, చకోడీలు ఇలాంటి పిల్లలకైతే జలుబులు చేసాయి కదండి, అందుకనే చకోడీలు బిస్కెట్లు అయితే తీసుకున్నాము. పెద్దవాళ్ళకి అయితే మిఠాయి అయితే తీసుకున్నాము. అలానే గాజులు కూడా చూసామండి, అవి కూడా తీసుకున్నాము. ఇక్కడ మా పెద్ద పాప ఫోన్తో అలానే బెలూన్తో అయితే ఆడుతుంది.
అక్కడ పానీపూరి.
అయితే ఆకలి అవుతుందని పానీపూరి అయితే చూసామండి. నాకైతే పానీపూరి ఇష్టం కదా, పానీపూరి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాడు బావ. తిందామని అయితే ఒకటి తిన్నాము, కానీ ఆ టేస్ట్ అయితే ఏం బాగాలేదండి ఎందుకనో. ఇంకా అక్కడ నుంచి అయితే రిటర్న్ వచ్చేసాము.
పావన పిత, నిజముగా పరిశుద్ధులు, మీ సృష్టి అంతయు స్తుతించుట యుక్తము. ఏలయన మీ దివ్య కుమారుడును మా ప్రభు యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ ప్రభావం వలన సమస్తమునకు.
నాకొద్దు బాల కదా. పానీపూరి దగ్గర నుంచి రిటర్న్ వచ్చేసి ఆల్ మిక్చర్ అయితే తీసుకున్నామండి. ఇక మెట్ల దగ్గర కూర్చొని ఆల్ మిక్చర్ అయితే నేను బావ అలానే మా పెద్ద పాప అయితే తిన్నాము. మా పెద్ద పాపకి అయితే నచ్చలేదండి, ఆమెకి ఏదోలాగా అనిపించింది అనుకుంటా. టమాటాలు పచ్చి పచ్చిగా టమాటాలు అవి వేస్తారు కదా, అందుకని తినలేదు. నేను బావ అయితే తిన్నాము. ఆల్ మిక్చర్ అయితే స్పైసీగా అయితే సూపర్గా ఉందండి. మా వారు అయితే నాకు పెడుతున్నారు, నాకు పెట్టుకుంటూ మా వారు కూడా తిన్నారు. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాము. టైం అయితే 12:30 అయితే అయిందండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్. మరో వీడియోతో మీ ముందుంటాను.